తోటకూర.
తోటకూర అంది కదా, నేను తేలిను. గుమ్మడికాయ అంది కదా, నేను బరువును. సొరకాయ అంది కదా, నేను పొడవును. మిరపకాయ అంది కదా, నేను పొట్టిని.
Very good, claps. అన్నిటికీ యాక్షన్ చేసి చెప్పాలి. జోబీలో చేతులు తీసే. తోటకూర ఎలాగా తేలిపోద్ది కదా పైకి, ఇలా చెప్పాలి. గుమ్మడికాయ బరువు కదా, ఇలా డౌన్ చేసి. సరేనా? చెప్పు. తోటకూర యాక్షన్ చేయి. తోటకూర చేతులు రెండు దగ్గర పెట్టుకో.
తోటకూర.
రెండు చేతులు. తోటకూర అంది కదా,
తోటకూర అంది కదా,
నేను తేలిక.
నేను తేలిక.
గుమ్మడికాయ
గుమ్మడికాయ
అంది కదా, నేను బరువు.
అంది కదా, నేను బరువు.
సొరకాయ
సొరకాయ
అంది కదా, నేను
అంది కదా, బరువును.
పొడవని.
పొడవని.
చిట్టి మిరప.
చిట్టి మిరప ఉంది కదా, నేను పొట్టిని.
Very good, claps. నేను పొట్టని చెప్పేశాడు హేమ్ కుమారు, చెప్పేశాడు. చెప్పు చెప్పమ్మా. తోటకూర అంది కదా, నేను తేలిక. గుమ్మడికాయ అంది కదా, నేను బరువు. సొరకాయ అంది కదా, నేను పొడవు. చిట్టి మిరప అంది కదా, నేను పొట్టి. Very good.